ప్రశ్న: ప్రధాన కారణాంకాల పద్ధతిని ఉపయోగించి కింది వాటి వర్గమూలాలు కనుగొనుము. మొదటిది 441, రెండోది 784, మూడోది 4096. జవాబు: ఈ ప్రశ్నలో కారణాంకాల పద్ధతిని ఉపయోగించి ఇచ్చిన వాటికి వర్గమూలాలు కనుక్కోమన్నారు. ముందు మొదటిది చేద్దాము. మొదటిదేంటి? 441. ఇప్పుడు దీనికి ఎల్సిఎం చేద్దాము. 441 3 పెట్టి చేద్దాము. 3 ఒకట్ల 3 అంటే 14, 3 నాలుగు 12, 21, మూడేళ్ల 21. మళ్ళీ 3 పెట్టి చేద్దాము. 3 నాలుగు 12, 27, 3 తొమ్మిదిలో 27. ఇప్పుడు 7 పెట్టి చేద్దాము. 7 ఏళ్ల 49. అంటే దీనికి కారణాంకాలు ఏమేమి వచ్చాయి? 3 ఇంటూ 3 ఇంటూ 7 ఇంటూ 7. ఈ 3ని ఒక బ్రాకెట్లో రాసుకుందాము, అలాగే 7ని ఇంకో బ్రాకెట్లో రాసుకుందాము. Is equal to 3 into 3 అంటే 3 స్క్వేర్ అని రాసుకోవచ్చు, ఇంటూ 7 ఇంటూ 7 అంటే 7 స్క్వేర్ అని రాసుకోవచ్చు. అంటే 441 is equal to 3 square into 7 square వచ్చింది. ఇప్పుడు is equal టుకి రెండు పక్కల స్క్వేర్ రూట్ అప్లై చేద్దాం. అంటే ఎలా వస్తుంది? 441 root is equal to 3 square into 7 square root. మనకి రూట్ ఏబి అనే సూత్రం తెలుసు. అదేంటి? Root A into root B అవుతుంది. ఈ సూత్రాన్ని ఇక్కడ వర్తింపజేద్దాము. అంటే ఇక్కడ ఎలా రాసుకోవచ్చు? రూట్ ఏ అంటే ఏంటి? 3 square root into root B అంటే 7 స్క్వేర్ రూట్. ఇప్పుడు ఈ స్క్వేరు రూటు క్యాన్సిల్ అయిపోతాయి. అంటే ఎంత వచ్చింది? 441 రూట్ is equal to 3 into 7. 3 into 7 అంటే దాని విలువ 21. అంటే 441కి వర్గమూలం 21 వచ్చింది. ఇది మొదటిది. ఇప్పుడు రెండోది చేద్దాము. రెండోది ఏంటి? 784. ఇప్పుడు దీనికి ఎల్సిఎం చేద్దాము. 784 2 పెట్టి చేద్దాము. 2 మూళ్ళ 6 అంటే 7 మైనస్ 6 అంటే 1, 18, 2 తొమ్మిదిల 18, 2 రెళ్ళ 4. మళ్ళీ 2 పెట్టి చేద్దాము. 2 ఒకట్ల 2, 3 మైనస్ 2 అంటే 1, 19, 2 తొమ్మిదిల 18, 19 మైనస్ 18 అంటే 1, 12, 2 ఆర్ల 12. మళ్ళీ 2 పెట్టి చేద్దాము.
2 9ల 18, 19 మైనస్ 18 అంటే 1, 16, 2 8ల 16. మళ్ళీ 2 పెట్టి చేద్దాము. 2 4 8, 9 మైనస్ 8 అంటే 1, 18, 2 9ల 18. ఇప్పుడు 7 పెట్టి చేద్దాము. 7 ఏళ్ళ 49 అంటే 7. ఇప్పుడు ఎంత వచ్చింది? 2 into 2 into 2 into 2 into 7 into 7 వచ్చింది. ఇప్పుడు ఈ రెండ్లన్నింటినీ ఒక బ్రాకెట్లో రాసుకుందాము. 2 into 2 into 2 into 2 into ఏళ్ళన్నింటినీ ఒక బ్రాకెట్లో రాసుకుందాం. 7 into 7. 784 is equal to 2 into 2 into 2 into 2 అంటే దీన్ని ఎలా రాసుకోవచ్చు? 2 పవర్ 4 అని రాసుకోవచ్చు. ఇంటూ 7 ఇంటూ 7 అంటే 7 స్క్వేర్ అని రాసుకోవచ్చు. ఇప్పుడు is equal టుకి రెండు పక్కల స్క్వేర్ రూట్ అప్లై చేస్తే మనకు ఎలా వస్తుందంటే 784 root is equal to 2 power 4 into 7 power 2 root. మనకి రూట్ ఏబి అనే సూత్రం తెలుసు. అదేంటి? Root A into root B అవుతుంది. ఇప్పుడు ఈ సూత్రాన్ని ఇక్కడ వర్తింపజేస్తే is equal to root A అంటే రూట్ 2 పవర్ 4 ఇంటూ రూట్ బి అంటే root 7 square is equal to 2 power 4ని మనం ఎలా రాసుకోవచ్చు? 2 స్క్వేర్ ఇంటూ 2 స్క్వేర్ అని రాసుకోవచ్చు. రూట్ ఇంటూ 7 స్క్వేర్ రూట్. ఇక్కడ కూడా రూట్ ఏబి సూత్రాన్ని వర్తింపజేస్తే మనకి ఎలా వస్తుందంటే 2 స్క్వేర్ రూట్ ఇంటూ 2 స్క్వేర్ రూట్ into 7 square root. ఈ square root square root square root cancel అయిపోతే మనకెంత మిగులుతుంది? 2 ఇంటూ 2 ఇంటూ 7 మిగిలింది. అంటే రూట్ 784 is equal to 2 into 2 అంటే దాని విలువ 4, 4 ఇంటూ 7 అంటే దాని విలువ 28. అంటే రూట్ 784 వర్గమూలం 28 వచ్చింది. ఇది రెండోది. ఇప్పుడు మూడోది చేద్దాము. మూడోది ఏంటి? 4096. ఇప్పుడు దీనికి ఎల్సిఎం చేద్దాం. 4096 2 పెట్టి చేద్దాం. 2 రెళ్ళ 4 0, 2 4 8, 9 మైనస్ 8 అంటే 1, 16, 2 8 16. ఇప్పుడు దీనికి 2 పెట్టే చేద్దాం. 2 1 2 0, 2 రెళ్ళ 4, 2 4 8.
మళ్ళీ 2 పెట్టి చేద్దాము. 2 5ల 10, 2 1ల 2, 2 2ల 4. మళ్ళీ 2 పెట్టి చేద్దాము. 2 2ల 4, 5 - 4 అంటే 1, 11. 2 5ల 10, 11 - 10 అంటే 1, 12. 2 6ల 12. మళ్ళీ 2 పెట్టి చేద్దాం. 2 1ల 2, 2 2ల 4, 5 - 4 అంటే 1, 16, 2 8ల 16. మళ్ళీ 2 పెట్టి చేద్దాం. 2 6ల 12, 2 4ల 8. మళ్ళీ 2 పెట్టి చేద్దాం. 2 3ల 6, 2 2ల 4. మళ్ళీ 2 పెట్టి చేద్దాం. 2 1ల 2, 3 - 2 అంటే 1, 12, 2 6ల 12. మళ్ళీ 2 పెట్టి చేద్దాం. 2 8ల 16. మళ్ళీ 2 పెట్టి చేద్దాం. 2 4ల 8. మళ్ళీ 2 పెట్టి చేద్దాం. 2 2ల 4. 4096 is equal to 2 into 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 2. అంటే ఇప్పుడు మనం రెండు రెళ్ళని ఒక బ్రాకెట్లో రాసుకుందాం. అంటే ఎలా వస్తుంది? Is equal to 2 into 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 2 is equal to 2 into 2 అంటే 2 square into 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 2 square. ఇదేంటి? 4096 విలువ. ఇప్పుడు is equal టుకి రెండు పక్కల స్క్వేర్ రూట్ అప్లై చేస్తే మనకు ఎలా వస్తుందంటే root of 4096 is equal to root of 2 square into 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 2 square. మనకి root of a into b into c into d ఈ సూత్రం తెలుసు. అదేమవుతుంది? Is equal to root a into root b into root c into root d అవుతుంది. ఇక్కడ ఈ సూత్రాన్ని వర్తింపజేస్తే మనకు ఎలా వస్తుంది? 2 square root into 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 2 square root వస్తుంది.
ఇప్పుడు ఈ స్క్వేరు రూటు, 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 ఈ స్క్వేరు రూటు క్యాన్సిల్ అయిపోతే మనకి ఎంత వస్తుందంటే 4096 రూట్ is equal to 2 into 2 into 2 into 2 into 2 into 2 వస్తుంది. 2 ఇంటూ 2 అంటే దాని విలువ 4, 4 ఇంటూ 2 అంటే 8, 8 ఇంటూ 2 అంటే 16, 16 ఇంటూ 2 అంటే 32, 32 ఇంటూ 2 అంటే 64 is equal to 64 వచ్చింది. అంటే రూట్ 4096కి వర్గమూలం 64 వచ్చింది. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.